మన దేశంలో ఇప్పటికే అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఇప్పటికీ మానవ మేధస్సుకు అందని ఎన్నో విద్యలున్నాయి. అవి తాంత్రికమైనవా, దైవత్వంతో కూడుకున్నవా అన్న విషయం పక్కన పెడితే వాటి ఆనవాళ్లు, వాటిని గురించిన చిక్కుముళ్ళు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలి ఉన్నాయి. అలాంటి వాటిలో నాగబంధం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. పూర్వకాలం రాజులు నాగబంధం అనే ప్రక్రియను ఎక్కువగా ఉపయోగించేవారట. ముందుగా సర్పజాతుల విషయానికి వస్తే సంవత్సరానికి లక్షల మంది మృతులు చేసే విషజాతి సర్పాలు 600 ఉంటే మొత్తం 3000 రకాల పాములున్నాయని ఒక అంచనా. అందుకే నాగదేవతగా పూజలు అందుకునే ఈ సర్పాలు మనకి హితుడుగాను శత్రువుగాను రెండు పాత్రలు పోషిస్తుంటారు. ఇక నాగబంధం విషయానికొస్తే పూర్వకాలంలో ఎంతో విలువైన భవనాలు, సందలకు రక్షణగా ఈ నాగబంధాన్ని వేసేవారు. అయితే నాగబంధం వేయడం అంటే అంత సాదాసీదా విషయమేం కాదు. నాగబంధం వేయడం అంటే కొన్ని నాగుపాములను ఆ ప్రదేశంలోకి పంపించి వాటికి శక్తిని కొన్ని తాంత్రికమైన విద్యలతో ప్రసారించి ఆ నాగుపాముల్ని ఏదైనా ఒక ప్రదేశం లేదా సంపదకు రక్షణగా నియమించేవారట. ఈ నాగబంధాన్నే నాగపాసం అని కూడా అంటారు. ఈ నాగబంధానికి చాలా శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ నాగబంధాన్ని ఎవరు పడితే వారు వేయలేరట. పూర్వకాలంలో మహాయోగులు, సిద్ధపురుషులు తమ తపోశక్తినంతా దారపోసి ఇలాంటి నాగబంధాలను వేసేవారని చెప్తుంటారు. ఇకపోతే నాగబంధాన్ని విడిపించడం కూడా అంత సామాన్యమైన విషయం కాదట. నాగబంధం వేయడమే కాదు, విడిపించడం కూడా సామాన్యుల వల్ల కాని పని. నాగబంధం వేసిన రహస్యగదిని తెరవడం అన్నది కూడా అత్యంత పవిత్రమైన సాధువుల వల్ల కానీ, తాంత్రిక విద్యలు తెలిసిన అత్యంత శక్తివంతమైన మాంత్రికుడి వల్ల కానీ అవుతుందని చెబుతారు. అది కూడా నాగబంధాన్ని విడిపించగలిగే జ్ఞానం ఉండాలి. అలా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా గరుడ మంత్రాన్ని పఠించాలి. ఇలా తప్ప ఆ ద్వారాన్ని ఇంకే విధంగా ఎవరూ తెరవలేరట. లేదంటే ఆ ద్వారాన్ని కాపు కాసే సర్పాలు ఆయా ద్వారాన్ని తెరవాలనుకుని వచ్చిన వ్యక్తిపై భీకరమైన దాడి చేసి తీవ్ర నష్టం కలిగించే ప్రమాదం ఉందని వేద పండితులు చెప్తున్నమాట. ఈ నాగబంధం వేయడంలో కేరళకు చెందిన తాంత్రికులు పూర్వం నుంచి కూడా చాలా ప్రసిద్ధి చెందారంటారు. నాగబంధం తీయకుండా ఆ ప్రాంతానికి వెళితే ఎంత ప్రమాదమో, నాగబంధం వేసేటప్పుడు ఏ మాత్రం తేడా వచ్చినా కూడా అంతకంటే ఎక్కువ ప్రమాదం ఉంటుందట. ఇంతటి ప్రమాదకరమైన నాగబంధం నుంచి విడిపించడానికి ప్రత్యేకంగా గరుడు మంత్రం ఉంటుందని చెప్పుకున్నాం కదా. కానీ దీనిలో కూడా ఒక ట్విస్ట్ ఉంది. మన పురాణాల ప్రకారం మనకి 8 దిక్కులు ఉన్నాయని, ఆ 8 దిక్కులకు ఒక్కొక్క నాగదేవత కాపలాగా ఉంటుందని చెప్తుంటారు. అయితే ఈ నాగబంధం వేసిన చోట ఏ నాగదేవత ఉందో సరిగ్గా తెలియాలి. అలాగే ఆ నాగదేవతకు ఏ మంత్రం ఉపయోగించాలో సరిగ్గా తెలియాలట. ఈ కాలంలో అయితే నాగబంధం వేసేవారు కానీ తీసేవారు కానీ ఎవ్వరూ లేరని పండితులు, తాంత్రికులు చెబుతున్నారు. మన పూర్వీకులు రాసిన తాళపత్ర గ్రంథాల్లో కూడా ఈ నాగబంధానికి సంబంధించిన సమాచారం అంతగా లేదంటున్నారు. సో దీన్ని బట్టే నాగబంధం అన్నది ఎంతటి ప్రమాదకరమైందో అర్థం అవుతుందంటారు పెద్దలు.
అలాగే మన పురాణాల ప్రకారం హిందూ పూజా విధానాలలో క్రిమిబంధం, జలబంధం, వాయుబంధం, అగ్నిబంధం ఇలా చాలా రకాల బంధాలున్నాయట. ఏదైనా విలువైన వస్తువుని దుర్వినియోగం కాకుండా కాపాడేందుకు ఇలాంటి బంధాలు వేస్తారట. వీటిలో ఏ బంధం చేతనైనా, ఏ వస్తువునైనా, గదినైనా బందీగా ఉంటే దాన్ని తరవడం ఎవ్వరికీ సాధ్యం కాదంటారు. రక్తాక్షి బంధంలో ఉన్న వస్తువుని తాకగానే వారు రక్తం కక్కుకుని చనిపోతారట. అలాగే క్రిమి బంధంలో ఉన్న ఏదైనా ప్రదేశాన్ని బద్దలు కొడితే అక్కడి నుంచి నిరంతరం క్రిములు ఉద్భవిస్తూనే ఉంటాయట. ఆ వస్తువును మనం దక్కించుకోలేం. అలాగే జలబంధం వేస్తే ఆ ప్రాంతం నుంచి నీరు ఉద్భవిస్తూనే ఉంటుందట. అలాగే ఇతర బంధాలు కూడా తమ శక్తిని ఆయా విలువైన సంపదను లేదా ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటాయని చెబుతూ ఉంటారు.